ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే మ్యాకరోని టిఫిన్ తయారు చేసుకునే విధానం చూస్తాం. ఇది 5 minutesలో రెడీ అవుతుంది. Friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. ఇవాళ టిఫిన్ వచ్చేసి మ్యాకరోని. మంచిగా కడుక్కొని ఉడకబెట్టుకోవాలి. ముందుగా ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని ఉడకబెట్టుకుంటే అవి స్టిక్కీగా ఉండవు. మ్యాకరోని ఉడికిపోయింది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ అంతా తీసేసి పెట్టుకోవాలి. మ్యాకరోని ఇప్పుడు ఉడికిపోయింది కదా, పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలి. ఆయిల్ వేడైంది కదా, ఇప్పుడు మినపప్పు శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి మంచిగా. పప్పులు ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అందులో కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, సాల్ట్ ఒక స్పూన్ వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అన్ని ఫ్రై అయిపోయినాయి కదా, ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న మ్యాకరోని వేసుకొని ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మ్యాకరోని మంచిగా ఉప్పు కారం కలిసేటట్టు ఒక 5 minutes పొయ్యి మీద పెట్టుకోవాలి. మంచిగా 5 minutes ఆయిల్లో ఫ్రై అయిపోయింది కదా, మ్యాకరోని రెడీ అయిపోయింది. ఎంతో ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఉన్న మ్యాకరోని రెడీ అయిపోయింది. కావాలంటే కొద్దిగా నిమ్మకాయ రసం కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. Thank you for watching. Subscribe చేసుకో.